ఒరే అబ్బాయి కేశవా,
గురుగారు,
ఎవరురా ఎవరురా ఇక్కడ బానిసలు విక్రయించుచున్నది?
ఇదిగో గురుగారు, అంగడి వీధిలో.
ఎవరయ్యా ఇక్కడ బానిసలు విక్రయించుతున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుండనైనా నేనే ఇక్కడ బానిసని విక్రయించుతున్నాను.
అటులైనా నీవెవ్వడవో ముందు స్పష్టముగా విశదీకరించుము.
నేను ఎవ్వడనైనా తమరికెందుకు?
అదేమిటోయి పేరు చెప్పుటకే సందేహించుచుంటివే. నీవు ఆ కాంతనక్కడైనను దొంగిలించుకొని వచ్చిన వాడేమిటా?
అయ్యా విప్రోత్తమ,
యథార్థమే కదా.
పిండిధి అదృష్టమున నిరుపేదవాని గట్టినను. అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురమ్మా.
అంటే ఆ కాంత నీకు అదృష్టము చేతనే లభించినదంట. అట్లయినా నీ పేరు చెప్పరాదు.
నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతి.
ఏమిటి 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 ఏమిటి? ఇంతకు మున్ను కౌశికునకు ఒప్పుబడి అని అరచినది నీవేనా? కౌశికుడు తపోనిష్టాగరిష్ఠుడు కదా, ఆయనకు నీవెట్లు రుణపట్టివయ్యా?
నా రాజ్య సర్వస్వం అతనికి ధారమైనప్పుడు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించుకుపోవుట వలన
పోయినప్పుడు దీనికి పత్రాలు గాని సాక్ష్యాలు గాని ఏమన్నా ఏమన్నా ఉన్నాయా?
సత్యశీలమే పత్రము మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యను.
అమాయకుడా, అమాయకుడా, పత్రాలు సాక్ష్యాలు లేని బాకీ కోసం నిక్షేపంలో ఇలా నమ్ముకుంటావా?
నాయకుడా
వట్టి వెర్రి బాబులా వాడిలా ఉన్నా. ఉండు, నాకు మంచి ఉపాయం తోచింది.
తోచింది తోచింది నాకు తోచింది గురుగారు.
నన్ను ఆ విశ్వామిత్రుని యొద్దకు తీసుకుని పోయి ఈ సొమ్ము నీకు ఇయ్యదగినది కాదు అని ఒక్క మాట నీవు స్పష్టీకరించు. నీ పక్షమున నేను న్యాయవాదిత్వము గైకొని రాయి వాదిస్తాను.
నీకే ఓహో
దారిన పోయిన వారికి లేని అప్పులు తల
అవును,
పత్రాలు సాక్ష్యాలు లేని బాకీలు ఎగవేయటంలో నా
మా గురువు గారికి మించిన వారు ఎవరు లేరు లేరు లేరు.
అర్థమైనదా?
హరిశ్చంద్ర, మనకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. తక్షణమే మాట్లాడక.
రండి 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 రండి.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రాహ్మణులే కానీ ఊరకుండయ్యా.
గృహమే కదా గాయత్రి ప్రహ.
నాకెవ్వరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ
కానీ
ఇటువంతైన ధనంబు పట్టినను రాని
రాని
గాధిరాక్షూతి నాకెటు కష్టమును గచ్చగానియో కేని దివ్య భాగంబునన్నిటినా కాదనగాని ఇచ్చిన
కానీ
ఏ సత్యము తప్ప,
ఎంతవరకు
ఏ సత్యము తప్ప ఇది సూర్యుడు మార్గమేను వినుడి మీరు ముమ్మాటిగా.
ఇదిగో అబ్బాయి హరిశ్చంద్ర, పట్టి వెర్రిబాగుల వాడిలో ఉన్నావు. నీ ఎంతటి సత్యసంధుడమైనా, ఎంతటి సత్యసంధుడమైనా ధనము ధనము దాని పట్ల కొంచెం సడలు విడువవచ్చును. ఏమైనా కేశవ, అంతే కదా. అందులకి సర్వేజని కాంచనమాశ్రయంతి అని పెద్దలు నుడివెదరు. ఇదిగో కాబట్టి మరొక్క మాట చెప్తా విను. ఆలాగున కౌశికుడే పాలయ్య ధనాశయింక. హరిశ్చంద్ర, విశ్వామిత్రుడు తపోధనుడు, అతనికి ఎందుకయ్యా ఈ ప్రపంచ ధనము? కానీ పాలయ్య కేశవ ధనాశయింక. కావున నీకేలా నీకేలా ఏ సత్యవేరర్థము.
పాలొల్లని పిల్లి కలదే. కేశవ, మొన్న నీకు చెప్పిన శ్లోకం గుర్తున్నది కదరా.
గురువుగారు
పాలొల్లని పిల్లి కలదే పరిఖ్యంపంగా. ఆ ఆ ఆ ఆ కేశవ, భజనకు తగులుకోరా. పాలొల్లని పిల్లి కలదే.
జై శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
హరి హరి.
ఆహా, సరి సరి సరి.
పని కేశవ, మధ్యలో
గురువుగారు
అయ్యా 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 బ్రాహ్మణోత్తమ, ఏమిటి భజన కార్యక్రమం ఇక్కడ అంట?
మనవాడెవరో తగిలినట్టు. ఏమిటిది?
భజన కార్యక్రమం అంట.
మేము చెప్పిన హితవచనములు తమరికి భజన కార్యక్రమంలా కనిపిస్తున్నాయా?
కార్యక్రమంలా కనబడటం కాదు, తమరు చేస్తున్నారు భజన.
అంటే మా ఇష్టం మా ఊరు పని చేస్తుంటే
హితవచనమే. హితవచనం వచనపూర్వకంగా
పాలల్లని పిల్లి కలదే పరికింపంగా.
సరేనండి, ఇక్కడ భజన కార్యక్రమాలకు వచ్చిన పని చూడండి.
అమ్మగారు
కేశవ, ఇట్లా ఇది మన ఊరురా, నువ్వు మధ్యలో ఆగురా.
మా ఇష్టం. ఆ గురువుగారు
ఇది మన ఊరు, మన ఇష్టం, మనం భజన చేసుకుంటాం, భాగవతాలు చెప్పుకుంటాం, హరికథలు చెప్పుకుంటాం, మన ఇష్టం.
పని ఊరు మన ఇష్టం, మన పని చేస్తాం, మా ఇష్టం చెప్పుకుంటా. బాయ్
మధ్యలో ఇతగాడికి ఎందుకు కష్టం?
అయ్యా, ఎందుకా కష్టమా? ఆ భజనేదో దేవాలయంలో చేస్తే ముక్తి మోక్షం కలుగుతుంది కానీ అంగడి వీధిలో భజన కార్యక్రమం ఏమిటి అంట.
ఓహో, దేవాలయంలో చేస్తే ముక్తి మోక్షం కలుగుతుందా?
ఓహో,
రాజబాబుకి ఏం చెప్తావయ్యా? బుద్ధి జ్ఞానం ఉండే మనుషులకి చెప్తే కాస్త వివేకం కలిగి ప్రపంచము, జ్ఞానము, సమాజము బాగుపడుతుంది. మనుషులకి చెప్తే జ్ఞానము బాగుపడతారు, బుద్ధి జ్ఞానం తెలుసుకొని.
చెప్పారు కదా, ఇక వెళ్ళలేరు కదా.
వినడు.
ఇక తమరు వచ్చిన కార్యక్రమం ఏంటో చెయ్యండి.
రారా కేశవ,
గురువుగారు
వినరా? వినరు.
విన్నారు కదా చెప్పిన మాట.
ఇదిగో హరిశ్చంద్ర, మేమెన్ని చెప్పినా నువ్వు వినేటట్టు లేవు. సరే, మనకు కూడా అమ్మగారి ఇంట్లో కష్టపడి పనిచేసుకునే వస్తున్నారు కదా, చౌకగా వస్తే కొనేద్దాం, కొనేద్దాం.
అమ్మగారు కొనేస్తాను గురుగారు, కొనేస్తాను.
సరే, నీ భార్య రథకములో ధర చెప్పవయ్యా.
నక్షత్రేశ్వర, ధర చెప్పు.
అయ్యా బ్రాహ్మణోత్తమ,
నాయన
మదీయ నామధేయం నక్షత్రేశ్వరుడు.
మదీయ నామధేయము శిష్య కేశవ చెప్పాలా?
మా గురువు గారి నామధేయము కాలకౌశ శాస్త్రి గారు అంటారండి.
కాల కౌశిక శాస్త్రి గారు
ఓహో,
అంటారండి.
నా ఉద్దేశాలు వారు.
చక్కగా.
అంతేనండి.
ఆహాహా. సరే, మరి వాడు
కేశవుడు
కేశవుడు. చక్కగానే ఉంది. ఆ ముందున్న ఒక అక్షరం తొలగిస్తే ఇంకా చక్కగా ఉంటుందేమో.
శవుడే అదేం బాగుంటుందయ్యా, ప్రస్తుతం మనకి శుభ్రంగానే ఉంటుంది.
సరేలేండి, ఇక ధర చెప్పమంటారా? ఇంకేమన్నా సందేహాలు ఉన్నాయా? చూస్తున్నప్పటి నుంచి సందేహాలు కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది నాకు.
మొదట ఏమనుకున్నావు? చౌకగా వస్తే కొనేస్తాం. నేను బ్రాహ్మణులు, మేము బ్రాహ్మణులు, మనకు ఒకటి
కొద్దిగా
అని చెప్పే అవకాశం ఎలాగో మనకే వచ్చింది కాబట్టి నిన్ను కొనుక్కునే వాళ్ళు కూడా మనమే కాబట్టి నిన్ను అని చెప్పేటప్పుడు కాస్త చౌకగా చెప్పావనుకో, మా ఇంటికి తీసుకుపోయి ఘృతసోప సమన్విత భోజనం
ఓహో, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
అంటే మా పూజకి
భోజనమై ఉన్నది, వస్త్రం ఇంకా చాలా చాలా ఉంటాయి. అని చెప్పేటప్పుడు చౌక గుర్తుంచుకొని చౌకగా.
మహాభాగ్యం. సరే సరే మహాత్మా. దత్తావలంగుపై బలవంతుంగ కళ్ళు నిలిచి పై కిందతనందంతటి తక్కువ అంతటి అర్థంబు సక్కువ అది వరకు.
పోయారా బాబు. నాయన మా ఇంటి ఎందుకు వచ్చావు? మా గురువు గారిని చంపించావయ్యా బాబు. మా గురువు గారు ఒక్కటే మొగుడు, ఊ లేదు, ఆ లేదు, పిల్ల లేదు, పిస్తూ లేదు. నాయన కంటితో చంపేస్తారు, కంటి చూపుతో చంపేస్తారు. మీరు మాత్రం ఓ ఓ ఓ అని మా గురువు గారు చంపేస్తావయ్యా బాబు. నాయన నీకు దండము, నీ పేకు దండము. ఆ మధ్య ఏలబడుతుంది, ఆ తాళ ఉంది నాయన, ఆ హోటల్కి వస్తుంది, దానికి ఒక దండము. మా గురువు గారు వెళ్ళిపోయారు బాబు. మన గురువమ్మ రాజ్యం కొని పెట్టాలా పంపించింది. మా ఇంటి మీదకి వచ్చావు, అసలు నా గురువు గారు ఎందుకు చెప్పావయ్యా బాబు? చూస్తే అమ్మగారు చాలా అమాయకురాలు. అనుకోండి, ఏం చేస్తాను? ఆ పొలం పుట్ట జాగ్రత్తగా వాళ్ళు చూసుకోమంటారు. గురువు అమ్మ అమాయకురాలు, నేను జాగ్రత్తగా చూసుకో. మీరు బతికే ఉన్నారు గురుగారు, మీరు బతికే ఉన్నారు, మీరు బతికే ఉన్నారు.
వెళ్తారా నన్ను? వెళ్తారా?
బాబోయ్ గురువు,
ఓరి బాబు, ఒరే కేశవ, ఇందరికేదో అన్నామని సరే తర్వాత చూసుకుందాం కానీ నీకు అర్థం కాలేదు మనవాడు వెళ్తే నాకు ఇదేం చౌక బేరం కాదు ఆయన, మనకి గిట్టుబాటు కాదు.
అమ్మ బాబోయ్ గురువు గారు, బాబు బాబు బాబు
ఆసనం పట్టుకో, మూటెత్తుకో, పద పద, ఆసనం పట్టుకోరా, పదరా పద పద.
బాబా నా వద్దు బాబోయ్, బాబా నా వద్దు బాబు.
అయ్యా శాస్త్రి గారు, కాలకౌక శాస్త్రులు గారు, దయచేయండి.
చెప్పండి, ఏం తగ్గించిందా?
తగ్గించి చెప్పడం కాదు కానీ తమరు ధర విందామని వచ్చారా, బానిసలు కొని వెళదామని వచ్చారా? ఒక్క మాట చెప్పి వెళ్ళండి.
ఎంత మాట అన్నాడండి బాబోయ్.
ఏమిట్రా ఇది? ఇది నిజంగా పరువు సమస్య. ఇది ధర వినడానికి వచ్చారా దాసిని కొనడానికి? చౌకగా వస్తే కొనాలనుకున్నాం.
చూసి
ఏమిటన్నారు ఏమిటన్నారు ఏమిటన్నారు?
చూసి
ఇది మతపరమైన విషయం,
అయ్యా
ఎంత మాట అన్నాడు గురువు గారు.
పట్టుదలకు సంబంధించిన విషయం,
గురువు గారు
అయ్యా అయ్యా అయ్యా
ఇది మన పౌరోహిత్యానికి సంబంధించిన విషయం. లాభం లేదు.
తగ్గదు గురుగారు,
చౌకయ్యా
ఎంత ధరైనా కొనేసేద్దాం, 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 కొనేసాం.
తగ్గద్దు.
ధర ఇచ్చేసేస్తాను. దాసిని పంపించేయమయ్యా. దాసి ఈ మూటనెత్తుకుని త్వరితముగా రమ్ము. హరిశ్చంద్ర, సరేనా?
హరిశ్చంద్ర, నేను ధర్మందు కొరవెట్టదను, అంతవరకు నీ విశ్వేశ్వరుని దేవాలయం వద్ద ఉండదు.
అయ్యా అంతేనయ్యా.
ఒరే కేశవ, నువ్వు దాసిని తొందరగా తోడుకొని వచ్చేరా, నేను మనవాడికి ధర ఇచ్చేసిస్తాను.
అమ్మా చంద్రమతి, సెలవు తల్లి. నేను ఎన్ని విధములు బోధించను వినకుంటివి కదమ్మా. కోరి కోరి పాలైంది కదా తల్లి.
వెళ్ళిరా నాయన, మా ప్రారబ్ధ కర్మముకు నీవేమి చేసేదవు నాయన? ఆ పరమేశ్వరుడు నిన్ను చల్లగా చూస్తాడు. ఈ 40 దినముల నుండి మాతో పాటు నీవు ఎన్నో కష్టములకు వచ్చితివి. ఇక నేను క్షేమముగా వెళ్ళిరా తండ్రి. ఆ పరమేశ్వరుడు అనుగ్రహము నీ యందు ఉండుగాక. వెళ్ళిరా నాయనా, చల్లగా ఉండు.
ఏమనుచున్నావు తల్లి? ఏమనుచున్నావు తల్లి? నీవు నన్ను దీవించుచుంటివా తల్లి? నెల దినముల నుండి అష్ట కష్టములు అనుభవించి కన్న బిడ్డకు మిన్నగా చూపించిన మహాపాపినమ్మా నేను. నీవు నన్ను కోరుకున్నావా తల్లి? నీవు నన్ను మన్నింపమని కోరుచుంటివా తల్లి? నేను మహాపాపినమ్మా.
వెళ్ళిరా నాయనా,
నీ సౌశీల్యం అనన్య సామాన్యము తల్లి. ఆ సర్వేశ్వరుడు నిన్ను సర్వదా రక్షించుగాక. సెలవు.
వెళ్ళిరా నాయనా.
తొందరగా వచ్చేసారా?